Kadapa MP YS Avinash Reddy మరో స్కామ్లో ఇరుక్కున్నారు. మరో కేసు ఆయన మీద పెట్టబడతా ఉంది. వైఎస్ avinash reddy అనగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ సుపరిచితుడు. వైఎస్ వివేక హత్య కేసులో సిబిఐ ఆరోపణలు ఎదుర్కొంటూ సిబిఐ ఆరోపణల ఆధారంగా ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి YS Avinash Reddy. So YS Viveka హత్య కేసు, గొడ్డలిపోటు, avinash reddy స్టేట్లో చాలా ఫేమస్ లీడర్. ఇప్పుడు కడప ఎంపీగా పోటీ చేసి గెలవడం జరిగింది. వైసీపీ పార్టీలో చిచ్చుకు కూడా, ఈవెన్ వైఎస్ఆర్ కుటుంబంలో చిచ్చుకు కూడా కారణం వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో జరిగిన గొడవలు, వైఎస్ avinash reddy వ్యవహార శైలి అంటారు. సో వైఎస్ avinash reddy ఏదేమైనా స్టేట్ వైడ్ ఫిగర్ ఇప్పుడు. సో వైఎస్ avinash reddy చేసిన మరో కుంభకోణం ఒకటి బయటకు వచ్చింది. అదేంటంటే ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన కుంభకోణం. ఏంటి ఏపీ fiber net కుంభకోణం అనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి 2014 నుంచి 2019 కాలంలో, అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆ రోజు టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో ఏపీ ఫైబర్ నెట్లో 59 లక్షలు శాలరీలుగా ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏపీ fiber net శాలరీస్ ఏకంగా 2 కోట్లకు చేరుకున్నాయి. ఇప్పుడు ఏపీ fiber net అనేది 5 కోట్ల లాస్లో ఉంది. ఎందుకు ఇంత లాస్లో ఉంది, ఎందుకు ఇంత శాలరీలు ఇస్తున్నారు అనేది చంద్రబాబు నాయుడు మళ్ళా ముఖ్యమంత్రి మొన్న అయ్యారు కాబట్టి ఎంక్వైరీ చేస్తే తెలిసిన విషయాలు ఏంటంటే అక్కడ 1014 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని. నిజంగా అంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారా అని ఒకసారి చెక్ చేసినప్పుడు 500 మంది ఎంప్లాయీస్ మాత్రమే ఏపీ ఫైబర్ నెట్లో పనిచేస్తున్నారు. మరి మిగతా ఉద్యోగులు ఎక్కడ? మిగతా ఉద్యోగులు ఉండాలి కదా, మరి వాళ్ళు శాలరీస్ పడుతున్నాయి కదా, వాళ్ళు ఎక్కడున్నారని ఎంక్వైరీ చేసినప్పుడు వైఎస్ avinash reddy కోసం పనిచేస్తున్నారు. వైఎస్ avinash reddy కోసం పనిచేయటం ఏంటంటే వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చిందే వైఎస్ avinash reddy లెటర్లతోటి. ఇక్కడే మీకు చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అంటే 2019 నుంచి 2024 పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో వైఎస్ avinash reddy లెటర్ పంపిస్తే ఉద్యోగం ఇవ్వాల్సిందే. వైఎస్ avinash reddy లెటర్ పంపిస్తాడు, fiber net ఎండి వాడికి అర్హత ఉందా లేదా, వాడి క్వాలిఫికేషన్ ఉందా లేదా, వాడు ఉద్యోగం చేయగలడా లేదా, ఇవన్నీ చెక్ చేయకుండానే ఒక రాత పరీక్ష ఉండదు, ఒక ఇంటర్వ్యూ ఉండదు, డైరెక్ట్గా ఉద్యోగం ఇచ్చేస్తారు. డైరెక్ట్గా ఉద్యోగం ఇచ్చేస్తారు. కేవలం వైఎస్ avinash reddy లెటర్ ఇచ్చాడంటే ఉద్యోగం వచ్చినట్టే. అలా ఉద్యోగం ఇచ్చేశారు. అలా ఉద్యోగం ఇచ్చి దాదాపు 500 పైన ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకున్నారు. సరే, రిక్రూట్ చేసుకున్నారు. వాళ్ళు దేనికోసం పనిచేయాలి? మామూలుగా గవర్నమెంట్ జీతం తీసుకున్నప్పుడు గవర్నమెంట్ కోసం పనిచేయాలి. ఫైబర్ నెట్లో ఉద్యోగం ఇచ్చినప్పుడు fiber net కోసం పనిచేయాలి. కానీ fiber net కోసం పనిచేయరు. వాళ్ళు చేసే పని ఏంటంటే వైఎస్ వివేక హత్య కేసులో చంద్రబాబు నాయుడు స్టెప్స్ ఏంది, వైఎస్ సునీత స్టెప్స్ ఏంది, వైఎస్ షర్మిల ఏం చేయబోతా ఉంది, ఏం జరగబోతా ఉందో మొత్తం విషయాలు సమీకరించి మొత్తం avinash reddy చేరవేయటం. ఇది వాళ్ళు చేయాల్సిన పని. వాళ్ళు చేయాల్సిన పని జీతం ప్రభుత్వాంది, ఉద్యోగం ప్రభుత్వాంది, పని మాత్రం avinash reddy. ఎంత దారుణం, ఎంత మోస, ఎంత కుట్ర.
ప్రజాధనాన్ని లూటీ చేయటం అంటే ఇదే కదా. ఇప్పటికే మీకు అందరికీ గతంలో కూడా చెప్పాను, ఏపీ డిజిటల్ కార్పొరేషన్ నుంచి, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి వైసీపీ కార్యకర్తలకు, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు మరియు వైసీపీకి స్ట్రాటజీ ఇచ్చినటువంటి ఐప్యాక్ టీం కార్యకర్తలకు జీతాలు పోయాయి. అంటే వాస్తవానికి ఎవరైతే సజ్జల భార్గవ్ ఉన్నాడో, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు, ఆయన ఆఫీస్ కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆఫీసులో పెట్టి అక్కడే ఎంప్లాయీస్కి గవర్నమెంట్ నుంచి శాలరీ ఇచ్చి పార్టీ కోసం పనిచేయించుకున్నారు. ఇప్పటివరకు తేలిన విషయాలు అవి, ఇప్పుడు కొత్తగా తేలిన విషయాలు ఇవి. ఒకవైపు ఏమో ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు, ఇంకోవైపు ఏమో నిధులు లేక పోలవరం కంప్లీట్ కాలేదు, ఇంకోవైపు ఏమో ఏపీ 11 లక్షల కోట్ల అప్పులో ఉంది, ఇంకోవైపు ఏమో ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ప్రభుత్వ డబ్బుతో, ప్రజల డబ్బుతో పార్టీ కార్యక్రమాలు, వ్యక్తిగత కార్యక్రమాలు చేపించుకున్నారు. 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి అనేక విషయాలు ఒక్కొక్కటికి బయట వస్తూ ఉంటే కళ్ళు బయలు గమ్ముతూ ఉన్నాయి. బాధేస్తున్న విషయాలు. రాష్ట్రం బాధలో ఉంది, రాష్ట్రం కష్టాల్లో ఉంది, ప్రజలు రాజధాని లేకుండా ఉన్నారు, అప్పుల్లో కూరుకొని పోయి ఆంధ్రప్రదేశ్ ఉంది. కానీ ప్రజల డబ్బుతోటి ప్రభుత్వ ఖజానాను లూటీ చేస్తూ వ్యక్తిగత కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు ప్రజల డబ్బుతో, ప్రభుత్వ డబ్బుతో చేసుకున్నటువంటి ఉదంతాలు బయటకు వస్తూ ఉన్నాయి. AP fiber net 5 కోట్ల లాసులో ఉంది. ఒకే మనం చూస్తూ ఉన్నాం, రుషికొండలో 600 కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టుకోవడం మనం కళ్ళ ముందుకు వచ్చేసింది. తాడేపల్లి ప్యాలెస్లో 98 కోట్లు పెట్టేసి ప్రభుత్వ డబ్బుతో వ్యక్తిగత పనులు చేయించుకోవడం మనకు బయటకు వచ్చేసింది. అవి కాక ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. నేను చెప్పేది పెద్ద పెద్ద స్కామ్లు కాదు, ఇసుక స్కాము, గనులు స్కాము ఇవన్నీ కాదు, ఇవన్నీ అదనాలు. ఇసుక స్కామ్ వేరు, గనులు స్కామ్ వేరు, మద్యం స్కామ్ వేరు, ఇవన్నీ వేరు. కానీ నేను చెప్తుంది చిన్న చిన్న విషయాల్లో కూడా ఎంతెంత అవినీతి పాల్పడ్డారు, చిన్న చిన్న విషయాలను కూడా ఏ రకంగా ఉపయోగించుకున్నారు, ప్రజాధనాన్ని ఏ రకంగా లూటీ చేశారు. చంద్రబాబు నాయుడు హయాంలో 59 లక్షల శాలరీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో 2 కోట్ల శాలరీలు పెరిగాయి. ఎందుకు శాలరీలు పెరిగాయని ఎంక్వైరీ చేస్తే అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులంతా కూడా avinash reddy లెటర్తో రిక్రూట్ అయ్యారు, avinash reddy కోసం పనిచేస్తున్నారు. ఎంత దారుణం ఇది. కాబట్టి ఇలాంటి విషయాల మీద సీరియస్ ఎంక్వైరీ నడవాలి. ఇప్పటికే ఎప్పటి నుంచి మీ అందరికీ తెలుసు, 2019 ముందు నుంచే వైఎస్ వివేక హత్య కేసు నడుస్తున్న విషయం, సిబిఐ ఎంక్వైరీ చేస్తున్న విషయం. అప్పటి నుంచి ఇప్పటి వరకు avinash reddy నిందితుడిగా తేలేదు, కేవలం ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నాడు, ఇంకా దోషిగా ఇంకా తేలలేదు. ఇంతవరకు ఆయన అరెస్ట్ జరగలేదు. ఇంత లేటుకు జరగటం మీద చాలామంది ప్రజాస్వామికవాదులు బాధపడుతూ ఉన్నారు. ఇన్నాళ్ళు ఒక కేసు నడిచి నిందితులను తేల్చకపోవటం ఏంటి, అవినాష్ని అరెస్ట్ చేయకపోవటం ఏంటి? కీలకమైన ఆధారాలు సేకరించినప్పటికి కూడా, సిబిఐ పకడ్బందీగా చెప్తున్నప్పటికీ కూడా అవినాష్ అరెస్ట్ ఎందుకు జరగట్లేదు అన్నది ఒకవైపు ఉంటే, ఇంకేపు బయట ఉండి మహానుభావులు చేసిన పనులు ఇవి.
అందుకనే ఒక్కసారి నేరం చేయగానే వెంటనే చర్యలు తీసుకోగలిగితే ఇంకొకసారి నేరాన్ని ఆపొచ్చు. నేరం చేసిన వాళ్ళు బయట ఉంటే జరిగే పని మళ్ళా నేరమే. నేరం చేసిన వాళ్ళు బయట ఉంటే మళ్ళా జరిగేది నేరమే. మళ్ళా చెప్తున్నా వినండి, ఇది రాసి పెట్టుకోండి. నేరం జరిగిన వాళ్ళని వదిలివేస్తే వాళ్ళు బయట ఉండి చేసేది మళ్ళా మళ్ళా నేరమే. 50,000 కోట్లు దోచేశాడు అన్న ఆరోపణ వచ్చిన రోజు జగన్మోహన్ రెడ్డి దోషిగా ఈ రోజు తేల్చుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ 1,00,000 కోట్ల రూపాయల అవినీతిలో కూరుకుని పోయి ఉండేది కాదేమో. వైఎస్ వివేక హత్య కేసులో నిందితులుగా ఉన్న అవినాష్ రెడ్డిని జైల్లో వేసి ఉంటే ఇవాళ ఫైబర్ నెట్లో స్కామ్ జరుగుండేది కాదేమో. ఇవాళ వీళ్ళు నేరాలు చేస్తారు, మళ్ళా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అవుతారు. వీళ్ళు ప్రజాధనానికి కాపలాదారుగా వీళ్ళు ఉంటారా? వీళ్ళు ప్రజల్ని రక్షిస్తారా? ఒక నేరగాడు ఈ సమాజాన్ని కాపాడగలడా? వాడు నేరగాడని నేను చెప్పట్లే. 11 సిబిఐ ఈడీ కేసులు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాయి, 9 సిబిఐ కేసులు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాయి. వైఎస్ వివేక హత్య కేసులో అవినాష్ పేరు ఉంది అనేటువంటిది సిబిఐ చెప్తుంది. నేను కాదుగా కేసులు పెట్టింది, నేను కాదుగా ఎంక్వైరీ చేస్తుంది, సిబిఐ ఈడీది కదా. వాళ్ళే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరగాడు అనేది. వాళ్ళే చెప్తున్నారు avinash reddy హత్య కేసులో ప్రధాన నిందితుడు అని. మరి వాళ్ళు ఎందుకు బయట తిరుగుతున్నారు? చాలా మందిలో ఉన్న అనుమానం, వాళ్ళు బయట తిరగటం వల్లనే, మళ్ళీ వాళ్ళు పదవులు అనుభవించడం వల్లనే, వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయటం వల్లనే మళ్ళీ మళ్ళీ నేరాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని ఇది సిబిఐ గుర్తిస్తుందా? ఈడీకి వినపడుతుందా? వినపడకపోతే వినపడేలా ప్రజలు చేయాల్సిన పరిస్థితి ఉంది అనేటువంటిది నేను ఒక ప్రజాస్వామిక వాదిగా కోరుకునేది. ఎందుకంటే పోయేది మీ సొమ్ము, గుర్తుపెట్టుకోండి. లూటీ కాబడేది మీ ఖజానా. భవిష్యత్తు తరానికి భవిష్యత్తు లేకుండా చేసేటువంటి పనులు జరుగుతున్నాయి. మీ పిల్లలకి భవిష్యత్తు లేకుండా పోతుంది, మీ ఖజానా ధ్వంసం అవుతుంది, మీ రాష్ట్రం అప్పుల్లో కూరుకొని పోతుంది, మీ నేల అమ్ముకు పోతుంది, అమ్ముడు పోయే పరిస్థితి మీ నేల ఉంది. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన తల మీద అప్పు ఉంది, మన తల మీద అప్పు ఉంది. అప్పు చేసి వీరు చేసిన పనులు ఇవి. అప్పు చేసి పోలవరం కడితేనో, అప్పు చేసి సంక్షేమం ఇస్తేనో, అప్పు చేసి అభివృద్ధి చేస్తేనో దాన్ని ప్రశ్నించలేం. కానీ అప్పు చేసి మరి ఇలా పనులు చేస్తే దాన్ని క్వశ్చన్ చేయకుండా ఉండాలా? సో గమనించండి మిత్రులారా, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అనేది మీరు కూడా ఒక కామెంట్ పెట్టండి. Thank you.